కేంద్రంలో మీడియా మిత్రులందరికీ నాకు నమస్కారం తెలియజేస్తూ, గత వారం నుంచి సిరిసిల్లలో జరుగుతున్న పరిణామాలపై తంగళ్ళపల్లి మండల ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీని అంతటి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారే. ఇవన్నిటికీ మూల కారణం ఆయనే ఆద్యం పోషిస్తూ ఉన్నాడు. అతను ప్రతిరోజు నా మీద తిట్ల పురాణం వాళ్ళ కార్యకర్తలు తిప్పించుకుంటూ వికటానందం పొందుతూ ఉన్నాడు మహేందర్ రెడ్డి గారు. గతం మీరు చూసిండ్రు, మొట్టమొదటిగా నేను తిట్టింది కాదు వాళ్ళని, మహేందర్ రెడ్డి గారే మాట్లాడింది. ఎప్పుడైనా గత పది సంవత్సరాల నుంచి నేను అందుకని సర్పంచ్గా ఉన్నా, నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రెస్ మీట్లు మాట్లాడుతూ ఉన్నా, ఏ ఒక్క రోజైనా ప్రెస్ మీట్లని మరేసుకుని చూడాలి మీరు. ఆరోపణను మాట్లాడిందా? ఇట్లా మాట్లాడింది మీరు, నన్ను అనటట్టు చేసింది మీరు. మీ మహేందర్ రెడ్డి గారు మాట్లాడింది కాబట్టి నేను ఖండించిన, హెచ్చరించిన. తెల్లారే మేము మాట్లాడలే, మా ఆగన్న మాట్లాడింది. మాట్లాడితే ఆగన్న మీద, కే మన కేటీఆర్ మీద, ఇక్కడ తంగళ్ళపల్లి మండల నాయకులు అని చెప్పుకునే కాంగ్రెస్ నాయకుడు టోనీ గారు మాట్లాడింది. మాట్లాడితే మేము తెల్లారి మాట్లాడినాం. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు మాట్లాడిన సబ్జెక్ట్ మాట్లాడినాం. ఇటువంటి మళ్ళీ రిపీట్ అయితే దేనికైనా వెనుకాడమని మాట్లాడినాం. దాన్ని లేనిపోని పుట్టించుకొని చెప్తారు కొడతా అవి ఇవన్నీ మీరు మాట్లాడుకొని ప్రొపగాండా చేసుకొని బట్టగా ఏదో బట్టగాల్సి మీద వారేయాలని అబండాలు మీరు చేస్తారు. నీకు బాగా అనిపించింది నేను మాట్లాడితే. ఒకరోజు ముందు నా కుటుంబం గురించి మాట్లాడినా, వ్యక్తిగతంగా దూషణలోకి నేను కాబట్టి నేను మాట్లాడినా మాట్లాడినా బరాబర్ ఒప్పుకుంటున్నా. నువ్వు మాట్లాడినా కాబట్టి నువ్వు సహనం కోల్పోయి విచక్షణ రహితంగా ఒక మనిషి వ్యవహారంగా మాట్లాడలే కాబట్టి నేను మాట్లాడినా. మాట్లాడితే ఏమైంది? నీకు కాలింది, నీకు కాలింది. తెలంగాణ నిద్రపోవాలను నిద్రపట్టలే, ఆగమాగమైన. ఇదే ఆగమవాడు అందరూ నువ్వు చేయబట్టి సిరిసిల్లలో తంగళ్ళపల్లి మండలంలో నువ్వు చేయబట్టి నీ భయానికి ఎవడు మాట్లాడలేదు. నువ్వు మండలాధ్యక్షుడు ఉన్నప్పుడు గతంలో అట్లా లేవు. నువ్వు వచ్చిన తర్వాత ఎవడైనా ప్రెస్ మీట్ పడితే సబ్జెక్ట్ మాట్లాడే తెలివిని జ్ఞానం నీకు ఉండదు. ఎవడైనా ప్రెస్ మీట్ పెడితే మనం వ్యక్తిగతంగా పోతాం, వ్యక్తిగత దూషణ చేస్తాం, వాడిని పర్సనల్గా మాట్లాడతాం. అందరు నా లెక్క నీ లెక్క ఉండరు. కొంచెం మీతో ఎందుకు మాట్లాడాలి, ఈ చిల్లర వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలనే ఉద్దేశంతో ఎవరు స్పందించలే. అది నీ గొప్పతనం అనుకుంటున్నావా? అది వాళ్ళ చేతకంతనం అనుకుంటున్నావా? వాళ్ళు మౌనంగా ఉండాలంటే నువ్వు ఫెయిల్ అయిపోయినట్టే. నీ మీద నువ్వు పెట్టి నువ్వు మాట్లాడింది మాట్లాడితే నువ్వు ఏం మాట్లాడినట్టే. ఎందుకంటే కుక్కలతో మీ మీద మురగలని ఆగిరు. అది తంగళ్ళపల్లి మండలానికి నువ్వు చేసిన దుర్భాగ్య పరిస్థితి. ఇది ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగ దేశం. మాటకు మాట ఎవడైనా మాట్లాడతాడు. నువ్వు మాట్లాడినప్పుడు అధికార పక్షం ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు నువ్వు స్పందించాలి, మాట్లాడాలి. నువ్వే తప్పుడు మాటలు మాట్లాడకపోతే సమాధానం ఎవరు చెప్పాలి? ఊరుకూక ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? వ్యక్తిగత దూషణ నీకు ఏమవసరం?
ఏమవసరం నీకు? నువ్వు గొప్పను అనుకుంటున్నావా? నువ్వు నీ గాలాలనే మాట్లాడినా, నీకు బాధ అనిపించాలనే మాట్లాడినా, మాకు బాధ అనిపించే మాట్లాడినా కదా. మా కుటుంబ సభ్యులు నువ్వు తీయకుండా నీ కుటుంబ సభ్యులు ఎవరు తీస్తారు? ఎవరు తీస్తారు? ఇదా మహేందర్ రెడ్డి గారు నువ్వు ఇచ్చే ట్రైనింగ్ ఇదా? నువ్వు నేర్పించే విధానం ఇదా? నీ అడ్వకేట్ తనం ఇదేనా? నీ జ్ఞానం ఇదేనా? ఇదా నువ్వు చేసేది? మార్చుకోవాలి తిను. నువ్వు ఇలా మాట్లాడుతున్నాను నేను, నేను వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టకపోదు. ఇలా ఏం మాట నేను ఏం మాట్లాడిన ఇక్కడ మండల నాయకుడు టోనీ, మా నాయకులు చేయబట్టే నువ్వు సర్పంచ్ గెలిచావని అన్నావు. గతం గుర్తు చేసుకో. టోనీ కేర అబద్ధాలు మాట్లాడు, అన్ని ఆరోపణలు అసలు నిజ నిరూపాలు చేయకుండా అబద్ధాలు మాట్లాడు, ఒకరిని అబాండాలు వేయాలి, బ్లాక్మెయిల్ చేయాలి, ఇవన్నీ కేర్ ఆఫ్ నువ్వే. అందరికీ తెలిసింది నీకు మాట్లాడదు. ఎందుకంటే ఇందులో బెదిరించిన అందరూ ఇప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడతారు. ఇక ఇవన్నీ నువ్వు సబ్జెక్ట్ ఉండే నీ దగ్గర బెదిరించుడు, అబద్ధాలు మాట్లాడు, అవతల ఏమనుకుంటున్నావు నేను మాట్లాడుతున్నా, అవతలకి ఎంత బాధపడతారో, ఈ మాట్లాడితే వాళ్ళకి ఏమి ఇబ్బంది కలుగుతావు, నువ్వు కనీసం ఇంగిత జ్ఞానం లేను. నువ్వు నువ్వు చదువుకొని మూర్ఖుని, చదువుకోలే కదా నువ్వు, చదువుకున్నా చదువుకొని మూర్ఖుని నువ్వు. ఇవన్నీ గ్రహించాలి. ఇంకా ముందనే నేర్చుకో, పద్ధతి తెలుసుకో. ఒక్క నడ ముందు నీ చూసుకోవాలి నువ్వు. వాడు ఒక మాట అంటే నీ అంటే నువ్వు అన్నావు, నేను అన్ని డబ్బులు అనలేదా? నెక్స్ట్ కూడా అట్లే ఉంటుంది. నువ్వు మంచిగా మాట్లాడితే మేము మంచిగా మాట్లాడతాం, నువ్వు పద్ధతిగా మాట్లాడితే మేము పద్ధతిగా మాట్లాడతాం, నువ్వు నువ్వు కొట్టేట్టు మాట్లాడితే మేము కొట్టేట్టు మాట్లాడతాం. ఎవడేం తక్కువ లేడు కదా. నీకెన్ని హక్కులు ఉన్నాయో నాకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి ఈ ప్రజాస్వామ్యంలో. ఇది గ్రహించుకోవాలి. నేను పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన నలభై వేలతో సర్పంచ్ గెలిచినాను అన్నావు కదా, మళ్ళీ ఒక ఆరోపణ చేసినావు కదా, దీనికి ఎక్కడికి వస్తావో చెప్పాలి, ఆధారంతో రావాలి. ఏదో గాలికి మాట్లాడినాను కాదు. ఎందుకంటే నేను ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినా పనిచేసిన ఒక ప్రజాక్షేత్రం ఉన్నాను, నువ్వు లేవు. వార్డు మెంబర్ ఓడిపోయిన స్థాయిని ప్రజాస్వామ్యంలో గెలుస్తూనే కాదు, నువ్వు పోటీ చేస్తూనే కాదు, పోటీ చేసిన భయపడే క్యాండిడేట్ నువ్వు. నేను గెలిచిన నెక్స్ట్ కూడా నీకు గెలి పోటీ చేసిన సిద్ధంగా ఉంటా. గెలిపోవడం సహజం ఉంటా. నన్ను బదనాం చేయాలి, నా పేరు మీద దెబ్బ కొట్టాలి, అబాస్పాయలు చేయాలి, నువ్వు ఒక ప్లాన్ కూతున్నావు కదా. యాభై నలభై వేలు ఎవరు ఇచ్చిండ్రో నీకు చెప్పాలి. గతంలో నేను రెండు వేల పదమూడు సర్పంచ్గా పోటీ చేసినప్పుడు దానికన్నా ముందే టీఆర్ఎస్ వీలో ఉన్నా, రెండు వేల ఆరులో టీఆర్ఎస్ వీల ఉద్యమం నుంచి పనిచేసిన, రెండు వేల పదిలో టీఆర్ఎస్ అధ్యక్షులు నేను మా గ్రామానికి పనిచేసిన గారు కానీ సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు. అప్పుడు అప్పుడు చేసింది ఉద్యమంలో పాల్గొన్న ఎన్నో కార్యక్రమాలు చేసినాను. కేటీఆర్ గారే ఉన్నా నేను అప్పుడు చదువుకుంటున్నా నేను. అయినప్పటికీ కూడా నేను కేటీఆర్ గారి వెంబడి ఉన్నా, పనిచేసిన, సార్ చెప్పే పోటీ చేసిన. మా ఇప్పుడు బచ్చిపల్లి తిరుపతి గారు కానీ నేను కానీ ఒక పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ సార్ మాకు అక్కడ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు, మేమే మా గ్రామంలో మాట్లాడుకున్నాం. నువ్వు నలభై వేలు ఇచ్చిన అంటున్నావు కదా, ఇప్పుడు మా బాబాయ్ టీఆర్ఎస్లో ఉన్నాడు, అర్థమైందా? మా బాబాయ్ మాట శంకరు టీఆర్ఎస్లో ఉన్నాడు. అప్పుడు పొన్నం ప్రభాకర్ నలభై వేలు ఇచ్చిన ఒక అభాండం వేసిన నా మీద, దీని నిరూపణకి ఎప్పుడు వస్తావో రా, డేట్ పెట్టు. ఇది గాలికి ఇచ్చిపెట్టేది కాదు. నువ్వు ఒకవేళ దీనిపై ఆరోపణ చేసిన నిరూపణ చేయకుంటే దీన్ని నువ్వు ముక్కులను రాయాలి, మా ఊళ్ళో క్షమాపణ చెప్పాలి. నువ్వు నిరూపణ చేస్తే తంగళ్ళపల్లి మండలంలో, తంగళ్ళపల్లి మండల కేంద్రంలో, సిరిసిల్ల, మా జిల్లాలో దేనికైనా రెడీ. నువ్వు నేను తీసుకున్నట్టు రుజువు చేసినావు అనుకో, చెయ్యి. చేస్తే నా రాజకీయ సన్యాసం చేసి నా ఊళ్ళకి వెళ్ళిపోతాను. మరి నువ్వేం చేస్తావు? నిరూపణ చేయకుంటే ముక్కులాలు రాస్తావా నా ఊళ్ళే? నాకు క్షమాపణ చెప్తావా? నాకు చెప్పకు, మా గ్రామ ప్రజలు చెప్పు. అమ్మ నేను తప్పుడు మాట మాట్లాడినా, ఈ ఇటువంటి మాట్లాడడానికి తప్పుడు మాట మాట్లాడినా కాబట్టి చెప్పు. ఏం మాట్లాడతావా? ఇంకా నీకు మొన్న తిట్టినాక కూడా ఇంకొంచెం ఏమో అనిపించలేదా? సిగ్గుశరం ఇంకా ఇంకా వస్తలేదా నీకు? ఇంకా మళ్ళీ అదే రీతి తీరా నువ్వు మారాలని తిట్టా, నేను కొంచెం సబ్జెక్ట్ నేర్చుకోవాలని తిట్టినా. గతంలో నేను పోటీ చేసేటప్పుడు నువ్వు వైఎస్ఆర్సీపీలు ఉన్నావు, కాంగ్రెస్ ఉన్నావు, నువ్వు వైఎస్ఆర్సీపీలు ఉన్నావు, ఒక కార్యకర్త నీకు పోస్ట్ లేదు అప్పుడు. అప్పుడు ఇక్కడ వ్యవహారాలు చూసేవాళ్ళు ఉన్నారు, అంగడిపల్లికి సంబంధించిన ముత్యం రెడ్డి గారు మా పార్టీ ఉన్నారు అప్పుడు. ఇప్పుడు అప్పుడు అప్పుడు వైఎస్ఆర్సీపీ ఇప్పుడు మా పార్టీ ఉన్నారు. అతను రవీందర్ రెడ్డి గారు కలిసి నాకు మా మండలంలో అప్పుడు డబ్బులు తీసుకుని కొంతమంది సర్పంచ్ గెలిచే వాళ్ళకు, నిలబడే వాళ్ళకు కొంచెం అమౌంట్ ఆర్థిక సాయం చేయాలని చూసిరారు. అలా ముగ్గురు తీసుకోలే అని ఒప్పుకొని నాకు పిలిచి మా అనిల్ రెడ్డి జిల్లాలో అబ్బాడు అనిల్ రెడ్డి కట్టరవి ముగ్గురం కలిసి సిరిసిల్లలో ముత్యారెడ్డి గారు కలిసి డబ్బులు తీసుకో, నువ్వు గెలిచినా గెలవకుండా మాకు చేయకు, మా పార్టీకి రాని అన్నారు. అన్న మేము రాము, కేటీఆర్ గారు అనుచరులు మేము ఉద్యమం నుంచి ఉన్నాం, ఇక్కడ ఎమ్మెల్యే స్థాయి ఉన్న కేటీఆర్ గారు ఎంబడి ఉంటాం, మేము తీసుకోమన్నా, నీ ఆర్థిక పరిస్థితి ఇబ్బందులో పాటున్నా నేను తీసుకోనన్నా, అవసరం లేదని చెప్పినాం. సాక్ష్యం కావాలంటే ముత్యారెడ్డిని అడుగు, చెప్తాడు. అప్పుడు నీ కార్యకర్తవు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్త కావు, ఎందుకు తప్పుడు మాటలు మాట్లాడతావా దీనికి? సరే చలో, మీ పొన్నం ప్రభాకర్ ఇప్పుడు మంత్రి ఉన్నాడుగా, ఇదే మా టీంని పట్టుకుని ఇప్పుడు రేపు ఎల్లుండి టైం పెట్టి వస్తాం, ఈ విషయం మీద టైం పెట్టి వస్తాం, ఆయనే మాట్లాడదాం. ఆయన మీ పొన్నం ప్రభాకర్ చెప్పిననుకో, నేను చెప్తున్నా నా రాజకీయ సన్యాసం, నేను ప్రెస్ మీట్ కాదు కదా, నీ మండలంలో ఉండా, నువ్వు దేనికి నువ్వేం సవాలు విసురుతీ, సవాలు స్వీకరిస్తావా? నువ్వు ఉంటావు పీతావా తంగళ్ళపల్లి మండలం నుంచి? నీ రాజకీయ సన్యాసం తీసుకుంటావా? లేకపోతే నా ఊరి ప్రజలు క్షమాపణ చెప్తావా? ఎందుకు మాట్లాడతావా? పద్ధతి లేని సంస్కారం లేని మాటలు కొంచెం నిజం అనిపించలేదా మాట్లాడేటప్పుడు? నువ్వు మాట్లాడిన అన్ని నిజాలు అనుకుంటావా? అసలు నీ నోరా సిరిసిల్ల సిరిసిల్ల దగ్గర ఉన్న నోరా నీ నోరు మాట్లాడే విధానం పద్ధతి ఇంకెప్పుడు మాట్లాడతావు నువ్వు? నువ్వు మాట్లాడే అన్ని నిజాలు కావు, తెలుసుకొని మాట్లాడు. ప్రెస్ మీట్ పోయేటప్పుడు అధికారంలో ఉన్నావు, మొత్తం నువ్వు ఏబట్టి మీ మహేందర్ రెడ్డి కొంచెం ఇజ్జత్ ఆయన పోతుంది. అన్ని తప్పుడు మాట్లాడినా అన్ని బ్లాక్ మెయిల్ అయిపోయాయి. కేర్ ఆఫ్ టోనీ అంటే కేర్ ఆఫ్ ఏంది? అబద్ధాలు మాట్లాడాడు, ఓన్ మీద నిందే చేసుడు, డబ్బులు వదిలి చేసుడు. ఇది నీ నీ కన్నా నువ్వు నేర్పించే నీ కార్యకర్తలకు, నీ పక్కబండి పక్కబండి నాయకులకు ఇచ్చే సంస్కారం ఇది, వాళ్ళు నేర్పించే విద్యకి ఇదా. నువ్వు ఏడ బాగుపడుతుంది నీ పార్టీగా? అయిపోయింది ఇక నీ పార్టీకి ఏం లేదు, నీది కూడా ఏం లేదు. మార్చుకో, పద్ధతి మార్చుకో. తంగళ్ళపల్లి మండలానికి ఒక చరిత్ర ఉన్నది. ఇక్కడ జువ్వాడి నరసింహారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ గుట్టె భూపతి ఎమ్మెల్యే ఎంపీగా పనిచేసి ఇక్కడ బయటపోయి అంత పెద్ద చరిత్ర గల తంగళ్ళపల్లి గ్రా గ్రామానికి మండలానికి నువ్వు ఖరాబ్ చేస్తున్నావు.
తంగళ్ళపల్లి మండలం అబ్బచ్చి ఇంత చిల్లరగా ఉంటారని టట్టు చేస్తున్నావు నువ్వు. వాళ్ళు ధీటుగా నువ్వు రాజకీయం చెయ్యి. నువ్వు అధికారంలోగా మీ మహేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి దగ్గర అని చెప్పుకుంటావు కదా, దాన్ని ధీటుగా నువ్వు డెవలప్ చెయ్యి. ఒకప్పుడు తంగళ్ళపల్లి మండలం అంటే రాజకీయాలు ఎంత ఉన్నా కానీ ఒక ఆదర్శవంతంగా రాజకీయాలు ఉంటాయని అందరు గమనించారు. మా జిల్లాలో నేను చదువుకునేటప్పుడు క్లబ్లు అవి ఉంటే రాంగ బోర్డు చూస్తున్నాం. అంత అంత పేరు గల తంగళ్ళపల్లి మండలాన్ని నువ్వు ఒక్కను నువ్వు ఒక్కను ఏమంటే సర్వనాశనం అయిపోయింది. అలా సర్వనాశనం అయిపోయింది. ఇట్లా ఎందుకు చేస్తున్నావు ఇది? ఇప్పుడు నీకు చెప్పరు, ఎందుకంటే నువ్వు వినవు కాబట్టి నీకు అర్థం కాదు, చదువుకున్నావు కాబట్టి నీకు చెప్పరు. చెప్తే నువ్వు వినవు కదా. ఇప్పుడు నేను మాట్లాడినా నన్ను మాట్లాడినా ఇంకోటి మాట్లాడితే ఏం చేస్తాను? వ్యక్తిగతంగా పోతే కాబట్టి వాడు మాట్లాడతాడు. బుద్ధి మంచిది కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు చర్చకు రావాలి. ఇప్పుడు నీ సబ్జెక్ట్ మాట్లాడాలి, సబ్జెక్ట్ మాట్లాడాలి. నీకు నిజంగా తెలుసుకుంటే మాట్లాడాలి, తెలుసుకొని మాట్లాడాలి. ఎవడు చేయాలి పుట్టుక పుట్టుకుతా అన్నీ తెలుసుకో. సబ్జెక్ట్ నేను మాట్లాడినానుకో దానిపై ఏం మాట్లాడాలి, వివరణ ఏం ఇవ్వాలి, ఏం చేసినా ఇవ్వాలి. ఇది పద్ధతి ప్రెస్ మీట్లో చేసేది. ఇలా ఏమైంది, లొల్లి ఎక్కడికి వచ్చింది, రేపు రాసుకొస్తే ఎంత దూరమైనా మేము మీ వాస్తవం నీకు అర్థమైంది కదా, అర్థమైంది కదా. ఒక్కని చేసి నన్ను నేను భయపడతాను అనుకున్నావా? గుర్రం మీద ఏకిసి తిప్పుతావు అనుకుంటున్నావా? నేను భయపడతాను అనుకుంటున్నా? నా ఇంటికి కూడా వికలవు మిస్టర్ టోనీ గారు, పద్ధతిగా మాట్లాడుతున్నా. నా ఇంటికి కూడా వికలవు. నేను తప్పు చేస్తే భయపడతా, నీ లెక్క తప్పుడు ఆరోపణలు చేస్తే భయపడతా. నాకేం భయమా? నేను ప్రజాసంబద్ధంగా రెండుసార్లు గెలిస్తే పని చేస్తా. నువ్వేం కించపరుస్తున్నావు? నన్ను కించపరిస్తే నువ్వు కించపరిచినట్టే. నేను ఒక పదిహేను పని చేసిన మచ్చ లేకుండా ఒకటి సర్పంచ్ ఇంతకుముందు చెప్పిన ఒక వార్డు మెంబర్కి వెళ్ళి నీకు ఏం తెలుస్తుందా? ప్రజా సమస్య ప్రజా సమస్యలు ఏం తెలుస్తుంది నీకు? ఏమర్థమవుతుంది? తెలుసుకోవాలి, సబ్జెక్ట్ తెలుసుకోవాలి, సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడాలి. మీ మహేందర్ రెడ్డి ఇంతమందిని మా జిల్లాలో మా మన జిల్లాలోని సిరిసిల్ల పట్టణంలో మా దళితులందరినీ కలిపి మొన్నటిదాకా మా పార్టీలో ఉన్న నాయకులు పేరు చెప్పానండి ఇక, ఎందుకంటే నేను మాట్లాడారు కదా, దళిత సమాజం సిగ్గుపడుతుంది మీరు మాట్లాడిన మాటలు. ఇబ్బంది ఎవరికైతుంది? మళ్ళీ పాత రోజు సిరిసిల్లకి వస్తాయని అందరూ అనుకుంటారు, పాత అరాచకాలు నడుస్తాయి సిరిసిల్ల అనుకుంటారు. ఇంతమందితోటి మా వాళ్ళని సుగొల్పి మా నాయకులు మా నాయకులతో నాకు తినిపిస్తున్నావు, వికటానం పొందుతున్నావు. దీనికి జరగబోయేదాన్ని మొత్తం ఎవరు బాధ్యత వహించాలి? కేకే మహేందర్ రెడ్డి. ఊకుంటాం అనుకుంటున్నావా బిడ్డ? కేకే మహేందర్ రెడ్డి నువ్వు మాట అంటే కేటీఆర్ అంటే బరాబర్ అంటావు, కేసీఆర్ అంటే బరాబర్. నువ్వు పద్ధతి నేర్చుకోవాలి. నెక్స్ట్ ప్రెస్ మీట్లో ఏంటంటే నువ్వు పద్ధతిగా సబ్జెక్టుతో మార్చుకోవాలి, సబ్జెక్ట్ ప్రకారం పోవాలి. సిరిసిల్లకి ఏం చెప్తావో చెప్పాలి, కేటీఆర్ ఇచ్చేసింది కానీ ఏం చెప్తున్నావో చెప్పాలి, కేటీఆర్ లీవ్ ఇప్పించింది కదా, కాలేజీ పెండింగ్ ఉన్న పనులపై నువ్వు స్పందించాలి, మాట్లాడాలి. కానీ అడ్డగోలుగా కేసీఆర్ని కన్నా కేటీఆర్ను తిడితే మేము ఊకోం. నిన్న మాట్లాడడం అయిపోయింది, ఇలా ప్రెస్ మీట్ పెట్టకపోదు. నా మీద ఒక ఆరోపణ చేసి కాబట్టి పెడుతున్నా, నలభై వేలు వేసి సర్పంచ్ అని చెప్తున్నా. నా గురించి తెలుసుకో. ఒక్క రూపాయి తీసుకున్నట్టు నిరూపణ చేయి. నేను ఎంత ఖర్చు పెడుతున్నా నేను చెప్పా, నేను ఎంత ఖర్చు పెడుతున్నా జన అకౌంట్లు కావాలి, అప్పో సప్పో తీసుకొచ్చి సాయం చేస్తుండే. అర్థమైందా? పెద్ద మేజర్ పంచాయతీ నువ్వు. నువ్వు నా ఊరు నా నా ఊరు నాకు మానుస్తున్నావు. నా పెద్ద గ్రామ పంచాయతీ, నా దేవాలయం, నా ఊరు నాకు. మీ లెక్క కాదు, నీ లెక్క చిల్లర బలాలు మాట్లాడా. నా ఊరు దేవాలయం సేవ చేసుకున్న బతుకున్న అని ఏం ఆరోపణ చేస్తున్నావు, ఏం చేసిన అంటావా? నా ఊరు పదేళ్ళకి ఇది ఎట్లుండి ఇప్పుడు ఎట్లా చూడు.
నువ్వు నువ్వు చేసింది సీతని దంతరు జనాలు. ఎవరు దంతడా? ఎవరు దంతరు? నువ్వు ఊళ్ళకి రా, ఎవరు దంతరు అర్థమవుతుంది. తన్నుడు గుద్దుడు చెప్పులు ఇవేనా నువ్వు నేర్పించిన పద్ధతి నీది? నీ గురువులు ఇదే నేర్పించారా నీకు? నేను ఇప్పుడు ప్రెస్ మీట్ చూస్తూ ఉంటే అది ప్రజలంతా ఆగమవుతారు. ప్రతిభ అధికారుల కష్టానికి ఇట్లా మాట్లాడుతున్నాయిందని నిన్ను అనలేరు, నేను అనలేరు, అంతా గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో తగిన బుద్ధి మీకు చెప్తారు. ఇక్కడ నేను టోనీ మార్చుకోవాలి. బోసిడికి అనొచ్చు, నాకు లుచ్చంగా అనొచ్చు, తిట్టచ్చు, నీకంటే ఎక్కువ తిట్టచ్చు. నువ్వు నలభై సంవత్సరాలు నువ్వు, నీకు నాకు పది పన్నెండు సంవత్సరాల ఫరాకు ఉంది. నాకంటే వయసులో పెద్దోని. నేను అనేటప్పుడు నేను నేను నువ్వు అనేటప్పుడు ఆలోచించిన, కానీ నా కుటుంబం వచ్చే విషయం వచ్చేవరకు నేను మాట్లాడినా కాబట్టి నేను మాట్లాడినా, నీ కావాలనే మాట్లాడినా, నీకు ఇబ్బంది కలగాలనే మాట్లాడినా, ఇబ్బంది అందరూ పడుతున్నారు. నువ్వు ఒక్కరోజు ఇబ్బంది మొదలు పడ్డావు కదా, అదే బాధ అందరు ఇక్కడ ఉన్న మండల నాయకులు నీకంటే పెద్ద మునగాలున్నారు ఇక్కడ. ఇప్పుడు ఉన్న ఎంపీలు ఉన్నారు, జడ్పీటీసీ ఉన్నారు, వాళ్ళందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు నిన్ను తిట్టినందుకు మీ కార్యకర్తలు సగం మంది సంఖ్యలు కూర్చొని మంచిగా ఖుషి ఉన్నారు తెలుసా నీకు? తెలియదు నీకు? నలుగురు సంతోషం మంచిగా ఉన్నారు కావచ్చు నీకు. నిన్ను తిట్టినందుకు చాలామంది తృప్తిపడరు. కానీ అటువంటి మేము మళ్ళీ తిట్టడం కాదు. నీకు ఇబ్బంది కావాలి, నీకు మా కొంచెం కొంచెం మనసులో బాధ కలగాలి, ఆ బాధ ఏందో తెలవాలని మాట్లాడినా. కానీ అట్లా మాట్లాడ మాట్లాడించినాం. నా కుటుంబ సమస్య గురించి మాట్లాడుకుని మాట్లాడినా. ఇటువంటి బంద్ చేసుకోవాలి, నువ్వు కొంచెం జ్ఞానం పెంచుకోవాలి, కొంచెం నేర్చుకో సబ్జెక్ట్. రారా పోరా బోసిడికే లమ్మిడికే అనొచ్చు, అందరికీ అనొచ్చు. నీ అంటే ఏం విలువ ఉంటుందా? ఉంటుందా నీకు? పద్ధతి నేర్చుకో. నువ్వు ఎన్ని చేస్తున్నావు తెలియదా? ఎన్నిసార్లు జైలు పాలన తెలియదా? గతంలో నేను ఎన్ని కేసులు తెలియదా? ఇంకొక విషయం మాట్లాడినా, మా శోభ మీద ఉన్న భూమి గురించి ఎకరం ఇరవై ఏడు గుంటలు అది ఎప్పుడు దున్నాం కదా, రా చర్చకు రా, బరాబర్ రేపత్తవా ఎల్లుండత్తవా, దాన్ని నేను అక్రమం చేస్తే ఆ ల్యాండ్ ఇసుకుని రెడీ ఉంటా, రాను. కానీ ఇప్పుడు సవాల్ స్వీకరించినావా? దేశపాల గ్రామం విషయంలో అప్పుడు పోయి ఒక కేటీఆర్ అపాయింట్మెంట్ చూసినాం, మేము చర్చకు సిద్ధమా అని అడిగినాం, వచ్చినావా? రావు. గతంలో కూడా గతంలో కూడా లేనిపోయిన ఆరోపణలు చేసినావు, చేసినప్పుడు దీనికి ఎప్పుడు వస్తావా చర్చకు రావంటే వచ్చినావా? రావు. ఏం చేయాలని ఇక్కడ రావాలి, ఒక టీం వేసుకోవాలి, ఏదో మాట్లాడాలి, అగదా మాట్లాడాలి, ఒక వీడియో తీసుకొని సర్క్యులేట్ చేసుకొని వెళ్ళిపోయాలి. మేము చేసేది ఇది. అప్పుడు ప్రతిపక్షంలో చేస్తే నడిచింది, ఇప్పుడు నడవది. అధికార పక్షంలో ప్రజలందరూ చూస్తున్నారు. నీ కథ ఏంది, మీకు మహేందర్ రెడ్డి గారు చేస్తుంది ఏంది, మీరు రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రభుత్వం ఏంది, మీరు ఇచ్చిన హామీలు ఏంది అని చూస్తున్నారు. ఈ ప్రెస్ మీట్లలో పెట్టి మీరు డైవర్ట్ అవుతా అనుకుంటారు. కారు కారు మీరు కాదు. ఇక కేటీఆర్ గారు లీడ్ చేసినందుకు కొంచెం జీర్ణించుకోలేక మీ మహేందర్ రెడ్డి ప్రెస్ స్టేషన్గా మాట్లాడితే దాన్ని దిగదారి మీరు వేరు దిగదారితే మేము కూడా కొంచెం దిగి మాట్లాడినాం, మాట్లాడాలంటే మాట్లాడినాం. ఇక ముందు ఇటువంటి ఆరోపణలు చేయొద్దు చెప్తున్నా. మహేందర్ రెడ్డి గారు, నువ్వు ఇట్లే మాట్లాడితే రేపు నువ్వు మళ్ళీ సెట్ల కలిసి మాట్లాడితే బరాబర్ మాట్లాడతా, బరాబర్ నువ్వు ఒకటంటే కేసీఆర్ని ఒకటంటే పక్క అంటాను, ఎందుకంటే పక్క అంట, కేటీఆర్ ఏమంటే పక్క అంట. కేటీఆర్ అభివృద్ధితో పోటీపడు, కేటీఆర్ ఏం చేసింది తెప్పించుకో, మిగిలిన సమస్యలు ఉంటే సాల్వ్ చేయను. కేటీఆర్ను వాళ్ళతో వీళ్ళతో తిప్పిస్తా అంటే ఒకటి ఇలా ఊరుకున్నందుకు లేరు. మా కార్యకర్తలు ఎంత ఉన్నారు అనుకుంటున్నావు? చూసినావా? మీ మొన్నటిదాకా మీ తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పెట్టారు ప్రెస్ మీటు? మీ ఆఫీసులో పెట్టరు ఐదుగురు ఆరుగురు. మేము నలభై యాభై మందిని పెడితే దిగచ్చి మళ్ళీ నేను అన్నీ పెట్టారు ప్రెస్ మీట్. మా స్థాయికి ఇది. అధికారం ఉన్నప్పుడు మీ ఎంతమంది ఉన్నారు, అధికారం లేకుండా మా నాయకులు ఎంతమంది చూసుకోను. చూస్తున్నావు నా ప్రెస్ మీటు? మండల నాయకులు కేక మంది చూస్తున్నావా? ఇంతకంటే ఎక్కువ ఉంటారు, రెడీ అవుతుర్రు. ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క కార్యకర్త వంద మంది సమానం. నిన్న కొంతమంది బచ్చగారు తంతం మింతం అంటారు, ఒకటి అంతే పత్తంతం. మేము మాటలు బంద్ చేయాలి. మీరు మాట్లాడితే రెచ్చగొడతారు, మళ్ళీ మాట్లాడితే మీకు సంస్కారం లేదు, కేటీఆర్ బాధ్యత వహించాలని మీకు మహేందర్ రెడ్డి వహించాలి. ఇక్కడ సిరిసిల్ల దానికి ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలకు వారం పది రోజులు దీనికి ఆద్యం పోసింది మహేందర్ రెడ్డి, దీనికి బాధ్యత వహించింది కేకే మహేందర్ రెడ్డి. అర్థమవుతుందా? చూస్తున్నారు ప్రజలు. పోలీస్ స్టేషన్ పొంటా వీళ్ళు ఏం నడవద్దు, మాదే నడవాలని మీరు చెప్తున్నారు. మీరు గెలిచి మీరు సర్పంచ్లా ఎంపీటీసీ స్థానిక సంస్థ గెలిచి పోరాటం చేయాలి. మీది మీదే సంఖ్యలు గుద్దుకుంటే కాదు. అబండరేసులు బంద్ చేయాలి. నా మీద ఏ ఆరోపణకైనా రెడీ. రేపు వస్తావా ఎల్లుండి వస్తావా, హాస్పిటల్ డబ్బులు తీసుకుంటా అన్నావు టోనీ, నన్ను నిరూపణ చెయ్యి. పిచ్చగుల్లా ముచ్చట మాట్లాడినవాడు ఎంత దిగజారు మాట్లాడినావు. నేను డబ్బులు తీసుకున్నా హాస్పిటల్లో, నా సర్వీస్ నా బాధ్యత, నా ఊరిని కాపాడుకున్న బాధ్యత. దాని మీద ఎప్పుడు వస్తావు రా. ఈ నలభై వేల మీద పొన్నం ప్రభాకర్ దగ్గరకు పోదామా, నా ఊళ్ళోకి వస్తావా, నీ ఇంటికి రమ్మంటావా, మీ మండలానికి కాబట్టి ఇదే ప్రెస్ క్లబ్కి వస్తావా, రెడీ ఉండు. దీని మీద నిరూపణ చేయకుంటే నా ఊరికే క్షమాపణ చెప్పాలి. నిరూపణ చేస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకున్నాను చెప్తున్నాను నేను. అర్థమైందా? ఏమనుకుంటున్నావు? కేటీఆర్ అనుచరులం మేము. అన్న దొరల కా దొరలగా మోచేతి నీళ్ళు తాగడం, నువ్వేమన్నా తాగుతున్నావు? దొరలే రెడ్డిలు రెండు తాగుతున్నావు. నేను ఒకటే ఉన్నా. మా నాయకుడే కేసీఆర్ అంటాడు, ఒక వెలమ కుటుంబం కాబట్టి అన్ని కులాలకు కలయికనే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు కేసీఆర్ గారు అంటే ఒక ఒక క్యాష్ తిరుగుతున్నారన్న ఏం మాట్లాడతావు? అని ఒక రెడ్డి ఉన్నాడు, ఒక బీసీ ఉన్నాడు, ఎస్సీ ఉన్నాడు, అన్నీ ఉన్నారు. అర్థమవుతుందా? మంచి మంచి రెడ్డిలు మా పార్టీలో. పల్లారాజేశ్వర రెడ్డి లేడా? మహమ్మద్ లేడా? ఎస్సీ దానిలో ఇప్పుడు ప్రవీణ్ సార్ లేడా? దాసుల సామన్ లేడా? ఒక బాలకృష్ణ లేడా? ఏం మాట్లాడతావా? ఏం మాట్లాడతావు? నీ పార్టీలో వెలుములు లేరా? ఎవరిని తిరుగుతున్నావు నువ్వు? మోచేతులు తాగుతున్నావు. నేను బరాబర్ కేసీఆర్ శిష్యులం, కేటీఆర్ శిష్యులం కాబట్టి వాళ్ళ తప్పితే నీ ఏమంతులు ఉంటామా? నీ మహేంద్రతో ఉండమంటావా? వాళ్ళు ఏమని ఉంటాము? దాని దొరల మో మోచే దొరల పిల్లలు కులం ఎందుకు? కులం గురించి నీకేం అవసరం? మరి మీరు రెడ్డిలో ఉండరు, మీ కాంగ్రెస్ పార్టీ అంటే మీతో ఎందుకు ఆగి మరి ఇట్లా అంటారా నాకు? ఎందుకు ఈ సంస్కారం ఏంది, ఈ ఆరోపణలు ఏంది? మిస్టర్ టోనీ గారు మార్చుకో. నువ్వు నేను ఒక దొరలేమో ఉంటారు, పక్కా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారే వెలమ కుటుంబం కాబట్టి అందరూ ఉంటారు. అన్ని అన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ అంటేనే కేసీఆర్ అంటేనే అన్ని కులాల కలయిక, బీసీ మన అన్ని కలయిక గుర్తుపెట్టుకో. ఏదో వంగదల నుంచి దొరల మోచే నువ్వు నువ్వు రెండు తాగుతున్నావు కదా, అందరూ తెలుసా? ఈ దొరల దగ్గర ఉంటావు సాటు సాటుకు, రెడ్డిల దగ్గర ఉంటావు. నేను అట్లా ఉండలేను కదా. ఒకటి స్టాండ్ మీద ఉంటున్నాను నేను, ఒకటి కేసీఆర్ గారు రమ్మంటూ కేటీఆర్ రమ్మంటున్నా నేను.
అర్థమైందా? మా నాయకులు ఉన్నారు, చీటి నరసరావు ఉండొచ్చు, చిక్కాలవారు అందరూ ఉంటారు, ఉంటాం మేము నాయకులు కాబట్టి ఉంటాం. వాళ్ళ మీద కూడా అపమానాలు వేస్తున్నాం, నీ విజ్ఞత వదిలేస్తున్నాం దాని మీద. అర్థమవుతుందా? నీ పద్ధతి నేర్చుకో, నువ్వు సబ్జెక్ట్ చేసుకో. నా మీద చేసిన ఆరోపణకు నువ్వు రావాలి. ఆరోపణ చేయకుండా నీ ప్రెస్ మీట్ పెట్టకపో, ఎందుకంటే నువ్వు చిల్లర బల్లర మాట్లాడినావు, నీకే జరుగుతుంది. నీ విజ్ఞత వదిలేస్తున్నాం, ప్రజలంతా గమనిస్తున్నారు. మరొకసారి ఈ కేటీఆర్ మీద మాట్లాడితే ఊకోబోము. మహేందర్ రెడ్డి గారు పద్ధతి నేర్చుకో, నీ నాయకులకు చెప్పు. అర్థమైందా? నువ్వు సంస్కారం నేర్చుకో. నా మీద మా నాయకులను, మా దళిత నాయకులు, మా అన్నదమ్ములు, పెద్దలు అందరూ గౌరవించాను. నేను మొన్న అన్నా, నేను ఏముందో మొత్తం దగ్గర తీసుకొని నువ్వు మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు నా మీద. మంచి పద్ధతి కాదు. నువ్వు నన్ను ఒక్కరిని తినిపిస్తే పెద్ద మనిషి నువ్వు ఏం తక్కువ, నువ్వు ఎక్కువ కాదు, తక్కువ అవుతావు. నీకంటే నీకంటే ఆయనకంటే పెద్ద పెద్ద నాయకులు దళితులు ఉన్నారు, అందరూ ముక్కు మీద మేలేసుకుంటారు, ఏంది మా వాళ్ళకి ఇట్లా మాట్లాడుకుంటారని. నిన్న మాట్లాడిన నాయకులు సిరిసిల్ల ఒకటే వన్ సైడ్గా మాట్లాడారు. నేను నాకంటే ముందుగా నేను తిట్టలేదు, వాళ్ళు తిట్టారు, వాళ్ళ గురించి కూడా మీరు మాట్లాడాలి. చెప్తున్నా, సిరిసిల్ల సంబంధించిన మా దళిత నాయకులకు నేనే అనలే, నాకంటే ముందుగా వాళ్ళే మాట్లాడారు. మీరు కేటీఆర్తో ఉన్నారు, కేటీఆర్ పనులు చేసుకున్నారు అంటున్నాను నేను. కేటీఆర్ అభివృద్ధి చేసిండు, అభివృద్ధి చేయకుంటే ఇప్పుడు ఉన్నారు కదా ప్రభుత్వం, ఇదే కేకే మహేందర్ ఏం చేస్తారో చేయరు మీరు. మీ సొంత లాభాల గురించి, మీకు వ్యక్తిగత రాజకీయాల గురించి, కానీ కేటీఆర్ను అవమానపరుస్తా అంటే మేము ఊకము, దేనికైనా సిద్ధంగా ఉంటాము. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కేకే మహేందర్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం, దేనికి జరిగేపోయే పరిణామాలకు కేకే మహేందర్ రెడ్డి బాధ్యత వహించాలి. ముసంటి ఆలోచనలు, తప్పుడు మాటలు మాట్లాడద్దు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారిని పద్ధతిగా మాట్లాడి నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే నువ్వు ఎట్లుంటే అట్లుంటాం మేము అని హెచ్చరిస్తున్న ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.